Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. మనిషి పుట్టుక నుంచి మరణం వరకు ప్రతి క్షణం మన జీవితంలో భాగమై కష్ట సుఖాలలో అడుగడుగునా తోడుండే మహిళా మనులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ రేట్స్ ఏ విధంగా కొనసాగుతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. మా ట్రంప్ గెలిచిన తర్వాత భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్న బంగారం ధరలు కాస్త ప్రతిరోజు ఆకాశాన్ని అంటుతున్నాయి. మరి ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. నిన్న తగ్గిన ధరలు కాస్త మళ్ళీ ఈరోజు gold record break చేసింది. మరి ఎంత పెరిగిందో ఈ వీడియో ద్వారా తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 500 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 80,400 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 550 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 87,710 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 400 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 65,780 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు నిన్న ఈరోజు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఒక కేజీ వెండి ధర వచ్చేసి 1,08,100 రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.